హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను గడ్డి చేప ఇగురు చేస్తున్నానండి. ఇగురు వండుతున్నాను. మసాలాలండి, లవంగాలు, యాలకులు, ధనియాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, మెంతులు, అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, అలాగే గసగసాలు, ఉల్లిపాయలు అండి. ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. గడ్డి చేప అండి, పెద్ద చేప, మూడు కేజీల చేప ఇది, మూడో నాలుగో ఉంటుంది. నేను అలా బేరమాడి తీసేసుకున్నాను, ఆవిడే చేసి ఇచ్చేసింది. పెద్ద పెద్ద ముక్కలండి. అంటే కొన్ని ఎండు ముక్కలన్నీ వేపుడు చేసి ఇది అన్ని మామూలు పొట్ట కింద ముక్కలు తల తోక ఇగురు పెడదామని ఇగురు చూపిస్తున్నానండి ఇప్పుడు మీకు నేను. ఇగురికండి మసాలాలన్నీ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ మసాలాలన్నీ ఆడేసాను. పొయ్యి మీద మట్టి దాకా పెట్టానండి, మట్టి కుండ. మసాలాలు ఆడేసాను కదండి, పొయ్యి మీద మట్టి దాకా పెట్టాను, పొయ్యి అంటేస్తున్నాను. ఇప్పుడు ఆ సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఇగురికి సరిపడా ఆయిల్. ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు మసాలా వేసుకుంది, మసాలాలను ఇందులో వేసుకుందాము. మసాలా వేసేసాం కదండి. ఇప్పుడు బాగా దగ్గరికి అయిపోవాలి, అది ఎర్రగా వేగిపోవాలి. ఇదిగోండి ఇగురు వండే చేప ముక్కలు ఇవి. ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టి పెట్టేసి ఉంచానండి పక్కన. ఉల్లిపాయ ముద్ద ఏగాలి, వేగే వరకుని. ఇంకా ఏగాలండి మసాలా ముద్ద. పచ్చిమిర్చి అండి, ఒక ఐదారు పచ్చిమిర్చి. బాగా ఏగిపోయిందండి మసాలా ముద్ద, ఉల్లిపాయ మసాలా ముద్ద అంతానే. ఇవి చేప ముక్కలు వేసేసుకుందాము. అదండి పొట్ట కింద ముక్కలు, తల, తోక అన్నీ కలిపి ఇగురు చేస్తున్నానని చెప్పాను కదండి. ఈ ఇందులో వేసేసుకుందాము ఇగురికి.
తలకాయ అండి, తలకాయ రెండు ముక్కలు కోయించానండి. పెద్ద చేపని ఉప్పు కారం వెళ్దని చెప్పి రెండు కోయించాను. ఈ తోకడ ముక్కలు అండి, ఎన్ని ముక్కలు ఇవి కూడా ఇగురులో వేసుకుంటున్నాను. కరివేపాకు అండి, కొంచెం కరివేపాకు వేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, అలాగే రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేద్దామండి. మూత పెట్టేసానండి. అదంతా చేపలో ఉన్న నీరంతా పోయే వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. మసాలాతో పాటు ముక్కలు కూడా బాగా ఉడుకుతున్నాయండి. వాటర్ అంతా ఇంకిపోవాలి, మనం వాటర్ వేసుకోవాలంటేనే ఇంకొక పది నిమిషాలు పడుతుంది. ఇప్పుడు వాటర్ అంతా పోయిందండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని, ఎక్కువ వద్దండి, ఇగురు కదా, కొంచెం వేసుకుందాం వాటర్, మరీ ఎక్కువ వేసుకోకూడదు, సరిపోద్ది. మళ్ళీ మూత పెట్టేద్దాము. గరిటెట్టి కలపకూడదండి ఇగురు, ఇలాగే అదే గొడ్డెట్టి మామూలుగా ఇలా తిప్పాలండి దాకనే. నాకు వీడియో తీయటం కుదరలేదు, నేను తిప్పేసాను ఆల్రెడీని. ఇంకా కొంచెం పలచగా ఉందండి, కొంచెం చిక్కబడితే కట్టేయచ్చు ఇంకొక పది నిమిషాలు. అయిపోయిందండి. అంటే పలచగా ఉందనుకోవద్దండి, చిక్కగా అయిపోద్ది. ఈ కాకకి దా మట్టి దాకా కాకే చిక్కగా అయిపోద్ది. కొత్తిమీర వేసుకుందాం మనం, దింపి ముందు వేసుకోవాలి కొత్తిమీర. ఒక్క ఐదు నిమిషాలు అలా సెక్ మగనిద్దామండి, ఐదు నిమిషాలు సరిపోద్ది. అయిపోయిందండి, దగ్గరికి అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము.
స్టవ్ ఆపినా కూడా ఉడుకుతుంది చూడండి. అంటే మట్టి కుండ అంత హీట్గా ఉందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.